అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం A I one seven one takeoff అయిన కొన్ని క్షణాల్లోనే మేడే కాల్ ఇచ్చింది. పైలట్ నుంచి వచ్చిన ఈ అత్యవసర సంకేతం ఆఖరి సిగ్నల్గా నిలిచిపోయింది. విమానం టేకాఫ్ అయిన సమయంలో కేవలం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకే చేరుకుంది. ఆ తరువాత వెంటనే సిగ్నల్ పోయింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు మళ్లీ ఎటువంటి సమాచారం అందలేదు. విమానం చివరికి అహ్మదాబాద్లోని మెఘాణినగర్ ప్రాంతంలో ఉన్న బీజే మెడికల్ కాలేజీకు చెందిన డాక్టర్ల హాస్టల్ భవనంపైకి కూలిపోయింది. ఇది రెసిడెన్షియల్ బిల్డింగ్, అంతేకాకుండా విద్యార్థులు ఉన్న హాస్టల్. ప్రమాదం జరిగిన సమయంలో విద్యార్థులు భోజన సమయంలో డైనింగ్ హాల్లో ఉన్నారు. విమానం భవనాన్ని నేరుగా ఢీకొట్టింది. టెయిల్ భాగం భవనంపై చిక్కుకుపోయింది. మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో హాస్టల్ డైనింగ్ హాల్ పూర్తిగా దగ్ధమైంది. వీడియోల్లో, ఫోటోల్లో ప్రమాద స్థలంలో మంటలు, దహనమైన శరీరాలు, ఇళ్లపై పడిన విమాన శవాలు కనిపించాయి. కొందరు విద్యార్థులు ప్రాణాల కోసం కిటికీల నుంచి దూకారు. అక్కడి నుంచి వచ్చిన దృశ్యాలు చూసిన వారెవ్వరూ మర్చిపోలేరు. భోజనం చేసేందుకు కూర్చున్న వారి మధ్య ఒక్కసారిగా ఒక్క విమానం పడిపోవడం, అందులోంచి మంటలు రావడం, చుట్టుపక్కలున్న వాళ్లకు మృతిముప్పుగా మారడం, ఇది ఊహించడానికి కూడా భయంకరం. ఇప్పటివరకు వచ్చిన అధికారిక సమాచారం ప్రకారం రెండు వందల మందికి పైగా మృతి చెందినట్లు అంచనా. వీటిలో విమాన ప్రయాణికులతో పాటు భవనంలో ఉన్నవారు ఉన్నారు. National Disaster Response Force, fire సర్వీసులు, పోలీస్, అంబులెన్సులు ఆల్ కలిసి వెంటనే అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. కానీ ప్రమాద తీవ్రత చూస్తే ఇది ఒక సాధారణ ప్రమాదం కాదని స్పష్టమవుతుంది. విమానంలో పైలట్కు ఎనిమిది వేల రెండు వందల గంటల ఫ్లయింగ్ అనుభవం ఉంది. కో పైలట్కు పదకొండు వందల గంటల అనుభవం ఉంది. కానీ టేకాఫ్ అనంతరం ఇలాంటి మిషన్ ఫెయిల్యూర్ జరగడం ఎలాంటి సాంకేతిక లోపం వల్ల జరిగిందో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది.